హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో ఈ పొగడిలో అయితే challenge అయితే చేస్తున్నాం. ఇగో ఈ బాక్స్ తోని ఒక్కొక్క బాక్స్ వేసుకుంటాం. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళే గ్రేట్. వాళ్ళు గెలిచిన వాళ్ళేమో గిఫ్ట్ కొనియాలి, సరేనా? ఓకేనా బావా?
రైట్. నాకన్నా నువ్వే ఎక్కువ తింటావే, నాకు తెలుసు కదా.
అట్లా అనుకుంటే ఎట్లా బావా?
బర్రె తిన్నట్టు తింటావు నువ్వు.
ఎవరు ఎక్కువ తింటారో చూపియాలి.
ఏ నువ్వు నీకు ఎక్కువ పెట్టి నాకు ఎక్కువ పెట్టి నువ్వు తక్కువ పెట్టుకుంటావు, బరాబర్.
నువ్వే పెట్టు మరి,
ఏయ్, సమానం ఉండాలి ఇద్దరికి. ఒకవేళ నువ్వు ఓడిపోతే
నీకు ఒక గిఫ్ట్ కొనిస్తా.
ఓకే, ఏంటిది, ఏం గిఫ్ట్ కొనిపిస్తావు?
ఏదో ఒకటి నేను చెప్పను.
ఇగో చూసిరా, ఇది తక్కువ ఉన్నది, అది ఎక్కువ ఉన్నది.
అయితే సరే పట్టు.
ఏయ్ challenge అయినప్పుడేమో తక్కువ వేసుకుంటారు, ఇద్దరు సమానం తిన్నావా అంటేనేమో ఎక్కువ వేసుకుంటావు.
అస్సలు కాదు బావా, సమానంగానే ఉన్నది. జరుగు డాడీ, నువ్వు జరుగు, డిస్టర్బ్ చేయకు డాడీ, సైలెంట్.
ఏది ఇది ఇది అనేది మమ్మీ సైడ్ జరిగే
ఏదైనా పర్వాలేదు. అలాగే అక్కడ ఉంది, తీసుకోపోము నువ్వు.
స్టార్ట్ అయ్యగా
ఏదైనా పర్వాలేదు. స్టార్ట్. వన్.
జరుగు మమ్మీ.
మీరిద్దరు అక్కడ నాన్నమ్మ దగ్గర పోరి.
స్టార్ట్, ఇప్పుడు స్టార్ట్. గట్టిగా చేసినావు
మంచిగా ఉంది.
మొత్తం. ఆయిల్ ఫుడ్ కాదు ఇది, తింటే మళ్ళీ ఆ కడుపులో పిసుకుతుంది.
వదులుతావు బావా, అంతగానో టెన్షన్ ఎందుకు? తినే విధానంగా తినాలి.
పోటీ అన్నావు, మళ్ళీ తినే విధానం తిన్నావు. ఏంది అది?
బోటిలో ఎలా తింటారో అలానే తినాలి. మరీ కుక్కబట్టేలా తినొద్దు, ప్రాణాల మీదకి వస్తుంది అక్కడ తింటే. మొత్తం తినేసిండు మా బావ. మూత ఏమో ఇంత అయిపోయింది, ఇది పోనే పోట్లేదు.
బా, ఏం టేస్ట్, ఏం challenge ఇది. తిను. అయిపోయింది ఇక్కడ. నా
మమ్మీ డాడీ ఫస్ట్ అయిపోయింది తిను.
డాడీ ఫస్ట్ అయిపోయిందా?
దంచు అక్క దంచు.
నేను గెలిచిన, నాకు గిఫ్ట్.
గెలిస్తే ఓడిపోయిన వాళ్ళకి కొనియాలి గిఫ్ట్.
చూసిరా ఫ్రెండ్స్, ఒక్క రెండు నిమిషాల్లో ఖతం చేసిన. శిష్య నాకు రెండు ఫుల్ బాటిల్ రేపటి నుంచి, ఓకేనా? Okay guys, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఏం చేయాలి, ఇంకా ఇంకా
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేయండి, కామెంట్, బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే బాయ్.
బాయ్.